అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండే మొక్క తులసి మొక్క. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారని పెద్దలు చెప్తుంటారు. అలాగే తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఉదయము సాయంత్రము తులసి చెట్టుకు పూజలు చేసి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. తులసి మొక్కను పూజించే ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని కూడా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంత పవిత్రమైన తులసాకులతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. తులసాకులతో ఏ పరిహారాలు చేస్తే మనకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతామో ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. దాదాపు ప్రతి ఇంట్లో కూడా తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసి మొక్క కనుక ఇంట్లో ఉండటము చాలా మంచిది అని శాస్త్రాల్లో కూడా చెప్పబడింది. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా భావించటం జరుగుతుంది. తులసి మొక్క లక్ష్మీదేవికే కాకుండా శ్రీ మహావిష్ణువు కూడా చాలా ఇష్టమైనది. తులసి మొక్క తులసి దళాలతో గనక శ్రీ మహావిష్ణువును పూజించినట్లయితే విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రతిరోజు తులసిని పూజించినట్లయితే లక్ష్మీదేవి విష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కనుక ఉన్నట్లయితే ఇంట్లో సిరి సంపదలు వెల్లువలా పొంగి పొరలుతాయి. ప్రతిరోజు ఉదయము తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయి. మనము తులసాకులతో కొన్ని పరిహారాలు చేసినట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. కొన్ని తులసి ఆకులను తీసుకొని ఒక ఎర్రటి గుడ్డలో కట్టాలి. ఇలా కట్టిన తర్వాత ఆ మూటని మనం డబ్బు పెట్టుకునే బీరువాలో పెట్టాలి. ఇలా గనక పెట్టినట్లయితే మన బీరువాలో డబ్బు పెట్టుకునే స్థలంలో ఎప్పుడూ కూడా డబ్బు పుష్కలంగా ఉంటుంది. ఆ ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు. శుక్రవారము అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన తులసి దళాలతో గనక లక్ష్మీ అమ్మవారిని పూజించినట్లయితే ఆ అమ్మవారి యొక్క దయ తప్పకుండా మీ కుటుంబం పైన పడుతుంది. దీనితో సంపద పెరుగుతుంది. ఇంట్లో గనక నెగటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే ఎన్నో సమస్యలు వస్తాయి. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలంటే తులసి ఆకులు కలిపిన నీటిని ఇంటి మూలాల్లో చల్లాలి. దీనివల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. తులసి మొక్కకు నీళ్లు పోసి ఉదయము సాయంత్రము దీపం వెలిగించినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు ఎలాంటి కొరత ఉండదు. తులసి పూజ చేసుకునేటప్పుడు తులసి మంత్రాన్ని కనుక పఠించినట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో కళ్యాణయోగం కలుగుతుంది. తులసి ఆకులను పాలలో కలిపి శివలింగానికి సమర్పించినట్లయితే వివాహ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. పెళ్లి కాని వారికి తొందరగా పెళ్లి కుదిరే అవకాశం కూడా ఉంది.
తులసి ఆకులు కోరికలను నెరవేర్చడానికి అద్భుతమైన రెమెడీగా పనిచేస్తాయి. ఒక పదకొండు తులసి ఆకులు తీసుకొని సింధూరంలో నూనె కలిపి తులసి ఆకులపై రామనామాన్ని రాయాలి. ఈ ఆకులతో మాలగా చేసి ఆంజనేయుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటమే కాకుండా కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఒక మంచి రోజు నాలుగైదు తులసి ఆకులను శుభ్రం చేసి వాటిని ఒక ఇత్తడి గిన్నెలో నీళ్లు నింపి ఈ తులసి ఆకులను అందులో వేయాలి. ఇలా గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ప్రతిరోజు పూజ చేసిన తర్వాత ఆ నీటిని ఇంటి గుమ్మం మీద చల్లుకోవాలి. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత పెరుగుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పొందాలంటే ఇంట్లో తులసి మొక్కను పెట్టగానే సరిపోదు. ప్రతిరోజు తులసి పూజ చేసి మొక్కకు నీరు పోయాలి. ఇలా తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. తులసి మొక్కకు నీరు సమర్పించిన తర్వాత తప్పనిసరిగా ఐదు ప్రదక్షిణలు చేయాలి. ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోసిన తర్వాత తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయాలి. మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తులసి ఆకులను ఏకాదశి రోజు రాత్రి సమయంలో ఆదివారం పూట తెంపకూడదు. అలాగే ఆదివారం రోజు తులసి చెట్టుకు నీళ్లు పోయకూడదు. గ్రహణ సమయాలలో కూడా తులసి ఆకులను తెంపకూడదు. ఎండిపోయిన తులసి ఆకులు రాలినట్లయితే వాటిని మనము చీపురుతో ఊడ్చేయకూడదు. ఆ మొక్క సమీపంలోనే గుంత తీసి ఎండిపోయిన ఆకులను పూడ్చాలి. మనము స్నానం చేయకుండా తులసి మొక్కను తాకకూడదు. మనము పూజించే తులసి మొక్క యొక్క దళాలను పూజ చేయటానికి వాటిని కోసి ఉపయోగించకూడదు. పూజ కోసము వేరొక చెట్టును పెంచుకొని ఆ చెట్టు తులసి దళాలను తెంపి మన పూజలో ఉపయోగించుకోవాలి. వాస్తు ప్రకారము తులసి మొక్కను కనుక ఇంట్లో పెంచుకున్నట్లయితే తులసి వల్ల కలగాల్సిన లాభాలన్నీ పొందడం జరుగుతుంది. తులసి మొక్కను తూర్పు దిక్కున పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి. సోమవారం రోజు తులసి చెట్టు ఎదురుగా పిండితో తయారు చేసిన ప్రమిదలో నెయ్యితో దీపం వెలిగించి పూజించాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు వేసి తులసి చెట్టు ఎదురుగా దీపం పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. తులసి చెట్టుకు నైవేద్యంగా బెల్లం పెట్టినట్లయితే ఆ ఇంటిపైన మహావిష్ణువు యొక్క అనుగ్రహము లభిస్తుంది. తులసి దళాలను మనము ఏ దేవుడి పూజకైనా ఉపయోగించవచ్చు. కానీ వినాయకుడిని పూజించేటప్పుడు కానీ శివుడిని పూజించేటప్పుడు కానీ తులసి దళాలను అసలు వాడకూడదు. ఎండిన తులసి మొక్కను చెత్త కుప్పలో పడేయకూడదు. అలా గనక పడేసినట్లయితే అనేక నష్టాలు వస్తాయి. ఎండిన తులసి మొక్కను ఇంటి దగ్గరలో ఉన్న పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి, లేదా ఏదైనా చెట్టు కింద ఉంచాలి. ఎండిపోయిన మొక్కను తొలగించిన తర్వాత వెంటనే ఇంట్లో కొత్త తులసి మొక్కను నాటుకోవాలి. తులసి మొక్కను ఇంట్లో నాటుకునేటప్పుడు ఎప్పుడూ భూమిలో నాటకూడదు. ఏదైనా కుండీలో తులసి మొక్కను నాటుకోవాలి. ప్రతి శుక్రవారం రోజు తులసి పూజ చేస్తే ఐశ్వర్యవంతులవుతారు. ఎన్నో శుభ ఫలితాలు కూడా లభిస్తాయి. శుక్రవారం ఉదయాన్నే లేచి స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవి ప్రతిరూపమైన తులసిని పూజిస్తే పసుపు కుంకాలు పది కాలాల పాటు ఉంటాయని పురాణాల్లో చెప్పబడింది. తులసి మొక్క ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క. అందువలన ప్రతి ఇంటిలో కూడా తులసి మొక్కను పెంచుకోవాలి.
ప్రతిరోజు ఉదయము సాయంత్రము తులసి మొక్కను పూజ చేయాలి. ఒక వ్యక్తి మరణించటానికి ముందు అతని నోట్లో గంగాజలంతో కలిపిన తులసి ఆకులను వేస్తారు. అలా గనక వేసినట్లయితే ఆ చనిపోయే వ్యక్తి స్వర్గలోకాన్ని చేరుకుంటాడని అందరూ నమ్ముతుంటారు. దీన్నే తులసి దళము అంటారు. ఈ విధంగా నియమ నిబంధనలను అనుసరించి తులసి మొక్కను పెంచుకున్నట్లయితే ఆ ఇంట్లో తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.